రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని జనగామ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస గౌడ్ అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మాస ఉత్సవాల్లో భాగంగా పాలకుర్తి మండల కేంద్రంలో పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులతో గుడివాడ చౌరస్తా నుంచి రాజీవ్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మహేందర్ రెడ్డితో కలిసి శ్రీనివాస గౌడ్ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాటించాలని సూచించారు. మైనర్ బాలులకు వెహికల్ ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. మద్యం తాగి వాహనం నడపరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి, దేవరుప్పుల, కొడకండ్ల ఎస్ఐలు లింగారెడ్డి, సృజన్ కుమార్, రాజు, ఎంఈఓ పోతుగంటి నర్సయ్య, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సిఐ గారు చెప్పినట్టు జనగామ జిల్లాలో ఈ ఈ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలా యాక్సిడెంట్స్ అయినాయి. దానిలో భాగంగానే ఈ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్లో అవును sir two two eighty one members చనిపోయారు. అంటే దాదాపు మూడు వేల చిలుకు యాక్సిడెంట్స్ అయినట్టు, చిన్న పెద్ద యాక్సిడెంట్స్ కలిపి. సో జనగామ జిల్లాలో ఈ మంత్ అందరికీ ఎడ్యుకేట్ చేస్తున్నాం, ట్రాఫిక్ హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దు. నెక్స్ట్ మంత్ మాత్రం పోలీస్ వాళ్ళు వెహికల్ సీజ్ చేసి మాకు పంపిస్తారు, మేము ఫైన్ చేస్తాం. ఫిబ్రవరి మంత్లో ఫైన్ చేస్తాం. మార్చ్ మంత్లో మాత్రం కంపల్సరీగా కోర్టుకు పంపిస్తాం. కోర్టు ఛార్జ్ షీట్ చేసి కోర్టుకు పంపిస్తాం. కోర్టు ఫైన్ వేయచ్చు, మీకు జైలు వేయచ్చు. సో జాగ్రత్తగా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి, లైసెన్స్ తీసుకోండి, ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇన్సూరెన్స్ తీసుకోవడం, లైసెన్స్ తీసుకోవడం వల్ల మీకే లాభం. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీకు క్లెయిమ్ వస్తుంది, మీకేమైనా మీ ఫ్యామిలీ క్లెయిమ్ వస్తుంది. సో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పిల్లల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీ హెల్మెట్ పెట్టియాలి, వెహికల్ డాక్యుమెంట్స్ కరెక్ట్ పెట్టుకోమని చెప్పాలి. ఇప్పుడు వెహికల్ రిజిస్ట్రేషన్ అయిందంటే పదిహేను సంవత్సరాల వరకు దాని వ్యాలిడిటీ ఉంటుంది. ఇన్సూరెన్స్ మాత్రం ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, తర్వాత ఎవ్రీ వన్ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి మన వైట్ ప్లేట్ నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మాత్రం ఎవ్రీ వన్ ఇయర్ ఫిట్నెస్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఎక్కువ, ఎల్లో ప్లేట్ వెహికల్స్ ఎక్కువ తిరుగుతాయి కాబట్టి వాటికి ఇయర్లీ ఫిట్నెస్ ఉంటుంది. సో ఇన్సూరెన్స్, లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి, లేకపోతే క్లెయిమ్ రాదు, మళ్ళీ మీ ఫ్యామిలీకి కూడా ఇబ్బంది జరుగుతుంది. మైనర్స్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ లైసెన్స్ లేకుండా నడిపితే మీ పిల్ల మీ పేరెంట్స్ని లేదా వెహికల్ ఓనర్ని కోర్టుకు పంపిస్తాం. కోర్టు అప్పుడు వాళ్ళకు ఫైన్ వేయచ్చు, జైలుకు పంపొచ్చు. సో మీ పేరెంట్స్ జైలుకి వెళ్ళడం ఇష్టమేనా? సో పేరెంట్స్ హెల్మెట్ పెట్టుకోమని చెప్తారా? లైసెన్స్, ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్పండి. Thank you, thank you. నేను ఒక్క ని- ఒక్క నిమిషంలో వెళ్ళిపోతా అనుకుంటారు కానీ యాక్సిడెంట్ ఒక్క క్షణంలో జరుగుతుంది. సో అది మైండ్లో పెట్టుకుని ఒక్క నిమిషం ఇటు పోయేస్తా హెల్మెట్ లేకుండా అనుకుంటారు కానీ ఆ ఒక్క నిమిషంలో, ఒక్క క్షణంలోనే యాక్సిడెంట్ జరుగుతుంది. అందుకోసం జాగ్రత్తగా ఉండాలి. సో ఈ ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి, సిఐ గారికి, వివిధ స్కూల్స్ యాజమాన్యాలందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. మీడియా మిత్రులకు, ఆ, స్కూల్ యాజమాన్యానికి, పిల్లలకు.